సజీవుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేద్దాం. 51వ కీర్తన 6వ చరణం చదువుదాం. 51వ కీర్తన 6వ చరణం. నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు. ఈ మాట దావీదు చేసినటువంటి ప్రార్థనలోని ఒక మాట అండి. దేవుడు తన నుండి ఏమి కోరుచున్నాడో ఈ కీర్తనలో దావీదు చాలా తేటగా తెలియజేస్తూ ఉన్నాడనమాట. అయితే దావీదు దేవుడు కోరుకున్న విధంగా జీవించలేకపోయాడు. కాబట్టి అతడు ఎంతో పశ్చాత్తాపడి దేవుడు కోరిన విధంగా జీవించటానికి హృదయపూర్వకంగా ఒక చక్కని నిర్ణయాన్ని తీసుకుని దేవుని దగ్గర ఈ విధంగా ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఇంతకు అసలు దేవుడు మన నుండి ఏమి కోరుచున్నాడో ఈ వాక్యంలో నుంచి మూడు సంగతులు మనం ధ్యానం చేయొచ్చండి. మొదటిగా 51 కీర్తన 6వ చరణాన్ని మనం చదివినట్లయితే మన అంతరంగంలో సత్యము కలిగి ఉండాలని దేవుడు కోరుచున్నాడు. ఏమి కోరుచు ఉన్నాడు? మన అంతరంగంలో సత్యము కలిగి ఉండాలని దేవుడు కోరుచు ఉన్నాడు. సత్యం అంటే వాస్తవం, యథార్థం, ఉన్నది ఉన్నట్లుగా చెప్పటం, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం అని అర్థం అండి. దావీదు పాపంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ కీర్తన రచించాడు. దావీదు కొంతకాలం పాపంలో జీవిస్తూ తను ఒక సత్యవంతుడిలాగా, పరిశుద్ధుడిలాగా అందరి ముందు నటించేవాడు. ఎప్పుడైతే అతడు పాపాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపంతో క్షమాపణ వేడుకున్నాడో దేవుడు అతన్ని క్షమించాడు. అప్పుడు అతడు వాస్తవిక జీవితంలోనికి రావటం, అంటే సత్యము అతని హృదయంలో కలిగి ఉండటం, సత్యములో జీవించడం మొదలుపెట్టాడండి. పాపం ఎంత భయంకరమైందంటేనండి, పాపం ఒక వ్యక్తిని అసత్యంలోకి నడిపించేస్తుంది, అబద్ధాలు మాట్లాడిస్తుంది, మోసం చేపిస్తుంది, నమ్మక ద్రోహం చేపిస్తుందండి. అయితే సత్యం ఏం చేస్తుంది? వాస్తవిక ప్రపంచంలో జీవింపజేస్తుంది అనమాట. అంతరంగంలో సత్యము కలిగి ఉండే విధంగా స్థిరమైన మనసునిస్తుంది, నటించేటటువంటి జీవితాన్ని దూరం చేస్తుంది, పాపాలు ఒప్పుకుని యథార్థంగా జీవింపజేస్తుంది అనమాట. కాబట్టి దేవుడు ఏం కోరుచు ఉన్నాడు? మన అంతరంగంలో సత్యము కోరుచు ఉన్నాడు. రెండవది 51 కీర్తన 10వ చరణాన్ని మనం చదివినట్లయితే మనలో స్థిరమైన మనస్సును దేవుడు కోరుచు ఉన్నాడండి. ఏ మనసు అండి? స్థిరమైన మనస్సును దేవుడు కోరుచు ఉన్నాడు. అంటే మనసులో ఒక స్థిరమైనటువంటి బుద్ధి కలిగి ఉండాలని దేవుని యొక్క కోరిక అనమాట. చాలామంది బుద్ధి స్థిరంగా ఉండదండి. కొంతకాలం మంచిగా ఉంటారు, కొంతకాలం స్థిరులుగాను అపవిత్రులుగా జీవిస్తూ ఉంటారు, సగం సగం భక్తి చేస్తూ ఉంటారు. దేవుడు మనస్సును పరిశీలించేటటువంటి దేవుడండి. మనుషులు పైరూపం చూస్తారు, కానీ దేవుడైతే హృదయ అంతరంగాలు చూస్తూ ఉంటాడు. మనం మారు మనసు రక్షణ పొందినప్పుడు ఏ మనసు కలిగి ఉంటామో కడ వరకు అదే మనసు కలిగి ఉండాలని దేవుని యొక్క కోరికండి. మూడవదిగా 51 కీర్తన 17వ చరణాన్ని మనం చదివినట్లయితే గనక విరిగిన మనస్సు దేవుడు కోరుచు ఉన్నాడండి. ఏ మనసు అండి? విరిగి నలిగిన మనస్సును దేవుడు కోరుచు ఉన్నాడు. మన దేవుడు పాపములను పరిహరించటానికి, ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటూ ఉంటాడండి. ఆయన బలులు కోరేవాడు కాదు. విరిగిన మనస్సు దేవునికి ఇష్టమైనటువంటి బలి అని దేవుని యొక్క వాక్యంలో చెప్పబడుతుందండి. నిజమైన పశ్చాత్తాపం ఎవరిలో ఉంటుందో వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. వారి యొక్క అర్పణ దేవుడు స్వీకరిస్తాడు. అంతేకాదు, వారి యొక్క ప్రార్థన ఆలకించి వారి కోరికను సఫలపరుస్తాడు దేవుని బిడ్డలారా. దావీదు దేవుని దగ్గర విరిగి నలిగినటువంటి మనస్సును మరలా పొందుకున్నాడండి. అందుకే దావీదు దేవుని చేత అంగీకరించబడ్డాడు, ఇష్టుడుగా ప్రశంసించబడ్డాడు. దావీదు యొక్క జీవితాన్ని ఎంతగానో దేవుడు తర్వాత ఆశీర్వదించాడు దేవుని బిడ్డలారా. కాబట్టి మన నుండి దేవుడు ఏమి కోరుచున్నాడో ఈ ఉదయకాల సమయంలో మూడు సంగతులు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మనలో అంతరంగంలో సత్యం కోరుచూ ఉన్నాడు. ఒకవేళ ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న సోదరుడ సోదరి, మరి నీ జీవితంలో ఎక్కడైనా అసత్యం, అబద్ధం ఏమైనా మరి దొర్లుతూ ఉన్నట్లయితే గనక ఈ ఉదయకాల సమయంలో విడిచిపెట్టు, సత్యాన్ని హృదయంలో స్వీకరించి ప్రభు ఇచ్చేటటువంటి శాంతిని, సమాధానాన్ని, ప్రభు ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. రెండవదిగా స్థిరమైన మనస్సును దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. మనలో స్థిరమైన బుద్ధి ఉండాలి. మన ప్రార్థన విషయంలో, మన యొక్క రక్షణ విషయంలో, మన ఆత్మీయ జీవితంలో స్థిరమైనటువంటి బుద్ధి మనం కలిగి ఉండాలి. మూడవదిగా విరిగిన మనస్సు దేవుడు కోరుచు ఉన్నాడండి. విరిగి నలిగినటువంటి మనస్సు అంటే దీన మనస్సు, తగ్గింపు మనస్సును దేవుడు కోరుచు ఉన్నాడు. అలాంటి మనస్సు మన హృదయాన్ని ధరించి దేవునికి ఇష్టలంగా మనం జీవిస్తూ దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉందాం. అలాంటి కృప దేవదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.